Meekosam Mee Veera Ramesh study కార్నర్కు స్వాగతం. group two prepare అయ్యే అభ్యర్థులు ఈ time table పాటించి group two సాధించాలని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి group two prepare అయ్యే అభ్యర్థులారా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉదయం ఐదు గంటలకు లేవండి. ఐదు గంటల నుండి ఐదున్నర వరకు అంటే అర్ధగంట సేపు మీ కాలకృత్యాలు కేటాయించుకోండి. ఐదున్నర నుండి ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర త్రీ అవర్స్ పూర్తి ఫోకస్ పెట్టండి. Morning time very good time కాబట్టి మీ మైండ్ బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా మీరు ఎక్కువ ఫోకస్, కష్టమైన సబ్జెక్ట్ను ఫోకస్ పెట్టుకోండి ఆ మూడు గంటలు. తర్వాత ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర పది వరకు మీకు అన్నం తినడము, మార్నింగ్ టైం గంటన్నర సేపు మీరు కేటాయించుకోండి. తర్వాత పది నుండి పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు వరకు మీరు మధ్యాహ్న టైంలో కేటాయించుకోవడం జరిగింది. నాలుగు గంటల మధ్యలో పన్నెండు గంటలకు మీరు పదహైదు నిమిషాల సేపు మీ మెడిటేషన్ కానీ టీ బ్రేక్ కానీ తీసుకోండి. ఖచ్చితంగా మెడిటేషన్ కానీ టీ బ్రేక్, ముఖ్యంగా మెడిటేషన్ చేయడం వలన మీ యొక్క మైండ్ అంతా చాలా రిలాక్స్ అవుతుంది. కాబట్టి మెడిటేషన్ కానీ టీ బ్రేక్ కానీ తీసుకోండి. పన్నెండు గంటలకు నుండి ఒంటి గంట రెండు నుండి మూడు వరకు మీ మధ్యాహ్న భోజనాన్ని కేటాయించుకోండి. మూడు నుండి నాలుగు, ఐదు, ఆరు వరకు చదువుకోండి. ఆ మూడు గంటల తర్వాత ఆరు నుండి ఆరు పదహైదు కానీ ఆరున్నర వరకు కానీ టీ బ్రేక్ కేటాయించుకోండి. ఆరున్నర నుంచి ఏడున్నర, ఎనిమిదిన్నర వరకు మళ్ళా టూ అవర్స్ చదువుకోండి. తర్వాత ఎనిమిదిన్నర నుండి తొమ్మిది వరకు నైట్ భోజనాన్ని కేటాయించుకోండి. తొమ్మిది నుండి పది, పది పది పదిన్నరకు మీరు నిద్రకు ఉపక్రమించండి. ఈ విధంగా చేయడం వలన మీరు group two ఖచ్చితంగా సాధిస్తారండి. సరైన నిద్రను కేటాయించుకోండి. ఎందుకు పదిన్నరకే స్టాప్ చేసి ఐదు గంటల వరకు ఎందుకు ఉంచానంటే, మీరు ఎంత బాగా నిద్రపోతే మీ మైండ్ అంత రిలాక్స్గా ఉంటుందండి. అన్ మధ్యలో మీ మైండ్ రిలాక్స్ కోసం మెడిటేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మెడిటేషన్ కూడా చేసుకోండి. ఈ విధంగా చేయడం వలన మీరు group two సాధిస్తారని ఖచ్చితంగా ఆశిస్తూ ఈ time table పాటించడం వలన నేను కోరుకుంటున్నానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.